Hi all, welcome to my YouTube channel. So నాకు ఈరోజు మార్నింగ్ నుండి ఏమనిపిస్తుందంటే మీ పర్సన్ మీతో ఏదో చెప్పాలి అని అనుకుంటున్నాడు అని అనిపిస్తుంది. సో మేబీ ఈ ఫుల్ మూన్ వల్ల అతని ఎనర్జీస్లో చేంజెస్ అయితే వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మార్నింగ్ నుంచి నాకు ఇదే మెసేజ్ పాపప్ అవుతుంది, మీ పర్సన్ మీతో ఏదో చెప్పాలని అనుకుంటున్నాడు, దానికి రిలేటెడ్ వీడియో చేయాలి అని చెప్పేసి. సో అందుకే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ నేను ఈ వీడియో కాదు వేరే వీడియో చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. బట్ మార్నింగ్ నుంచి నాకు ఇదే అనిపిస్తుంది. మేబీ యూనివర్స్ ఈ రీడింగ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటుందేమో, అందుకే మేబీ నాకు మెసేజెస్ పాపప్ చేస్తుంది బ్రెయిన్లో. సో ఇప్పుడు మీ పర్సన్ ఏమనుకుంటున్నాడు, మీతో ఏం చెప్పాలని అనుకుంటున్నాడు అనేది అయితే చూద్దాము. ఎందుకంటే full moon new moon energies వల్ల మేబీ మీ పర్సన్ ఓవర్ ఎమోషనల్ అవుతున్నట్టున్నాడు నాకు తెలిసి. సో అందుకే మీతో ఏదో చెప్పాలి అని అనుకుంటున్నాడు. మీకు డౌట్ రావచ్చు, చెప్పాలని అనుకున్నప్పుడు చెప్పేసేయచ్చు కదా, ఎందుకు చెప్పట్లేదు అని చెప్పేసి. మేబీ దానికి రీజన్స్ ఏమైనా అయి ఉండొచ్చు, తన ఈగో అయి ఉండొచ్చు, తన సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా అయి ఉండొచ్చు. ఆ పర్సన్ మీతో చెప్పాలి అని అనుకుంటూ చెప్పలేకపోయిన థింగ్స్ ఏంటో మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. సో ఈ పర్సన్ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయినా ఉండొచ్చు, ఆర్ ఎల్స్ మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అయినా ఉన్న పర్సన్ కావచ్చు, లేకపోతే మీ లైఫ్లో ఆల్రెడీ ఉన్న పర్సన్ అయినా అవ్వచ్చు. అంటే లైక్ మీరు మంచిగా మాట్లాడుతున్నారు, అన్నీ మంచిగానే ఉన్నాయి అని చెప్పేసి అనుకున్నా కూడా ఒక్కోసారి ఏమవుతుందంటే ఆ పర్సన్ మీతోటి కొన్ని విషయాలు షేర్ చేసుకోలేకపోవచ్చు. అండ్ లేదు మీరు హస్బెండ్ అండ్ వైఫ్ అయినా కూడా ఈ వీడియో రెజొనేట్ అవుతుంది. ఇది కలెక్టివ్ రీడింగ్, మీకు రెజొనేట్ అయిన మెసేజెస్ మాత్రమే తీసుకోండి. మీకు రెజొనేట్ కాని వాటిలో మీరు మళ్ళీ ఫిట్ చేయాలని చెప్పేసి అనుకోకండి. అండ్ ఈ జెండర్ బేస్డ్ కాదు అండ్ టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో ఎప్పుడైతే మీ ముందుకు వస్తుందో అప్పటి నుంచి మెసేజ్ మీకు రెజొనేట్ అవుతుంది. చూద్దాం ఇప్పుడు మీ పర్సన్ మీకు ఏం చెప్పాలి అని అనుకుంటూ చెప్పలేకపోతున్నాడు అని చెప్పేసి. Universe please guide me, what are the things my collectives person wants to tell my collective.
అన్నీ చాలా స్ట్రాంగ్ ఎనర్జీస్ వచ్చాయి. సో మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ మీకు ఏం చెప్పాలి అని అనుకుంటున్నాడు అని అంటే, ఇక్కడ నాకేమనిపిస్తుందంటే ఈ పర్సన్ థాట్స్ క్లారిటీగా లేవు అన్నట్టు అనిపిస్తుంది. అంటే మేబీ ఒకసారి ఆ పర్సన్ ఏమనుకుంటాడు, మీతోటి లైఫ్ షేర్ చేసుకోవాలి, లేదు ఇంకోసారి ఏమనుకుంటాడు ఫినాన్షియల్ రిలేటెడ్ కానీ, లేకపోతే మీకు తను సెట్ అవ్వడు అన్నట్టు అనుకోవడం కానీ, సో ఇలాంటివన్నీ తనకి థాట్స్ వస్తున్నట్టున్నాయి. అందుకే మీ పర్సన్ ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలా లేదా అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. ఈ పర్సన్ ఏమనుకుంటున్నాడు అంటే ఈ పర్సన్ మీరు చాలా డిఫరెంట్ అన్నట్టు ఫీల్ అవుతున్నారనమాట. అంటే ఆ పర్సన్ తనని తనే తక్కువ చేసుకొని చూస్తున్నాడు మీతో కంపేర్ చేసుకొని. ఎందుకు అని అంటే మీరు నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే చాలా క్లారిటీ ఆఫ్ మైండ్ అండ్ చాలా purity person and pure hearted person and వెల్తీగా కూడా మంచిగా ఉన్నారు, నాలెడ్జ్ కూడా చాలా విజ్డము మీకుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అందుకే మీ పర్సన్ ఏమనుకుంటున్నాడు అని అంటే మీరు తనకి కరెక్ట్ కాదు అన్నట్టు అనుకుంటున్నారు. ఇన్ the sense తను మిమ్మల్ని లైక్ ఏంటంటే ఒక హై పొజిషన్లో చూస్తున్నాడు. అదేం రిలేటెడ్ అయినా కానీ, వెల్త్ రిలేటెడ్ అయినా అండ్ లైక్ నాలెడ్జ్ రిలేటెడ్ అయినా కానీ, ఆర్ ఎల్స్ లుక్స్ వైజ్ అన్నిట్లోనూ మీరు తనకంటే బెస్ట్ ఉన్నారు అనేసి నాకు అనిపిస్తుంది. అందుకే ఈ పర్సన్ ఆలోచిస్తున్నాడు మీతోటి ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలా వద్దా అని చెప్పేసి. ఆ పర్సన్ ఏమనుకుంటున్నాడు అని అంటే if in case మీ ఇద్దరు రిలేషన్లోకి వస్తే ఇంకా మీ ఇద్దరి థాట్స్ క్లాషెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టయితే ఆలోచిస్తున్నాడు. అదే మీకు చెప్పాలని అనుకుంటున్నాడు. ఏంటంటే లైక్ మీరు చాలా క్లారిటీ పర్సను అండ్ మీరేంటంటే చాలా ప్యూర్గా like pure hearted person and not only that మీరు చాలా ప్యాషన్ తోటి ఉంటారు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటిని ఫేస్ చేస్తారు. ఆ పర్సన్ ఏంటంటే లైక్ ఒక చైల్డిష్ మెంటాలిటీ అనమాట ఆ పర్సన్ది. ఆ పర్సన్ అనుకున్నదే కరెక్ట్ అన్నట్టు ఫీల్ అయ్యే టైప్ అనమాట. అందుకనే ఆ పర్సన్ అనుకుంటున్నాడు మీ ఇద్దరు if in case రిలేషన్లోకి వస్తే మీ ఇద్దరి థాట్స్ క్లాష్ అవుతాయి, మీ ఇద్దరు ఒకేలాగా ఆలోచించరు, మీ ఇద్దరికి సెట్ అవ్వదు. అండ్ ఇక్కడ నాకు తెలిసి రిలీజియస్ డిఫరెంట్ అన్నట్టు కూడా అనిపిస్తుంది. మేబీ క్యాస్ట్ డిఫరెంట్ అయి ఉండొచ్చు, లేదంటే కంప్లీట్ రిలీజియనే డిఫరెంట్ అయి ఉండొచ్చు అని చెప్పేసి చూపిస్తుంది నాకు ఇక్కడ. అంతేకాదు లైక్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా డిఫరెంట్గా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అది ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఉండొచ్చు, అది ఎవరు అని చెప్పేసి కన్ఫామ్గా చెప్పలేము. ఒకరు వెల్తీగా మంచిగా ఉండి ఉండొచ్చు, ఒకరు మేబీ మిడిల్ క్లాస్ అన్నట్టు. సో అట్లా అనమాట, కొంచెం డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి అని చెప్పేసి చూపిస్తుంది.
ఫినాన్షియల్ రిలేటెడ్. అంతేకాదు అండ్ ఆ పర్సన్ చెప్పాను కదా చైల్డిష్ బిహేవియర్ అని చెప్పేసి. సో ఆ పర్సన్ మిమ్మల్ని చైల్డిష్గానన్నా అనుకోవచ్చు, లేకపోతే ఆ పర్సనే చైల్డిష్ బిహేవియర్ అయినా చేసి ఉండొచ్చు మీతోటి పాస్ట్లో. అంటే ఏంటంటే ఒక్కోసారి ఏమంటే ఆ పర్సన్ నమ్మిందే కరెక్ట్ అన్నట్టు ఆలోచిస్తారండి. అంటే ఎవరు ఏం చెప్పినా, ఎవరు లైక్ ఏమన్నా సజెషన్ ఇవ్వాలని చూసినా కూడా ఆ పర్సన్ వినకపోవచ్చు. అంటే ఎలా అంటే ఒక ఓల్డ్ టైం నుంచి మనకు ఒక సర్టెన్ థింగ్స్ ఉంటాయి కదా, ఎలా అంటే నువ్వు ఏం చేస్తే అదే కరెక్టు అన్నట్టు చిన్నప్పటి నుంచి మనం అలానే పెంచారనుకోండి, ఇంట్లో సరౌండింగ్స్ అవన్నీ అలా చేశారనుకోండి, ఆ పర్సన్ కూడా అలా మెంటల్గా ఫీల్ అయిపోతాడు. లైక్ నాదే కరెక్టు, నేను చెప్పిందే కరెక్టు, నేను ఆలోచించేదే కరెక్టు అని చెప్పేసి పక్కన వాళ్ళకి వాల్యూ ఇవ్వకుండా తన థాట్స్, తన ఒపీనియన్స్ బేస్ మీదనే తను అనేది ముందుకెళ్తాడు. సో ఈ పర్సన్ కూడా నాకు ఇలాంటి పర్సన్ అన్నట్టే అనిపిస్తుంది. కొంచెం స్టబార్నెస్, ఈగోనెస్ కూడా ఉంది ఈ పర్సన్లో. ఏంటంటే తను చెప్పిందే జరగాలి, తను చేసేదే లైక్ కరెక్ట్ అన్నట్టు. నాకు తెలిసి మేబీ ఈ పర్సన్ అయితే మీతోటి ఇదే చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నట్టున్నాడు. ఎందుకు అని అంటే రిలేషన్లో ఆ పర్సను ఫ్రీడమ్గా ఉండాలి, ఏదో స్టక్ అయినట్టు ఉండకూడదు అన్నట్టు అనుకుంటున్నా. అంటే మీకు రిస్ట్రిక్షన్స్ పెట్టచ్చు, లేకపోతే పాస్ట్లో ఆల్రెడీ పెట్టి ఉండొచ్చు. తను పాసిబిలిటీ ఉన్న టైంలోనే తను మీతో మాట్లాడడము, లేదు అని అంటే తను ఎప్పుడు మాట్లాడాలనుకుంటే అప్పుడు మాట్లాడడము, మీరు తనకు కన్వీనియంట్గా ఉండడం, సో ఇవన్నీ చేసినట్టున్నారు. మేబీ నాకు తెలిసి ఆ పర్సన్ ఇవన్నీ రియలైజ్ అయినట్టు నాకైతే అనిపిస్తుంది. అది రియలైజ్ అవ్వకపోయినా కూడా ఆ పర్సన్ తొందరలో రియలైజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ ఇప్పుడైతే ఈ పర్సన్ మీతోటి ఇదే చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నాను, మీకు తనకు సెట్ అవ్వదు ఇట్లా అన్నట్టు. అండ్ నాకు తెలిసి ఇక్కడ మీకు ఒక మెసేజ్ కూడా చేయాలి, మీతోటి మాట్లాడాలి అన్నట్టయితే అనుకుంటున్నాడు. బట్ ఏంటంటే అతనికి మాట్లాడాలి అంటే ఈగో అడ్డం వస్తుందండి, ఈగో అడ్డం వస్తుంది. అండ్ మీరు చూస్తే చాలా హయ్యర్ సెల్ఫ్లో ఉన్నారు, అంటే పాజిటివ్ ఎనర్జీ, చాలా పాజిటివ్ ఎనర్జీ గెయిన్ చేశారు. మీరు పాస్ట్లో ఉన్నట్టు లేరు. పాస్ట్లో అంటే ఏదో మూడే ఎనర్జీస్ తోటి అండ్ ఆ పర్సన్ ఏం చెప్తే అది వింటూ ఒక కైండ్ ఆఫ్ డిపెండింగ్ నేచర్ అనమాట, అలా ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడైతే నాకు అలా అనిపించట్లేదు. మీరు మీ హయ్యర్ సెల్ఫ్లోకి వచ్చారు అండ్ పాజిటివ్ ఎనర్జీ చాలా గెయిన్ చేశారు. అండ్ మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీస్, మీలో ఉన్న నెగిటివిటీస్ అన్నీ మీరు క్లియర్ చేసుకున్నారు. అండ్ ఫినాన్షియల్గా కూడా లైక్ గ్రోత్ అవుతున్నట్టు నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఈ పర్సన్ ఇవన్నీ చూసి ఆ పర్సన్ మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకున్నా కూడా మీ దగ్గరికి రావట్లేదు అనమాట. అంతేకాదు ఈ పర్సన్ ఏంటంటే తను ప్రీవియస్గా తను చేసిన థింగ్స్ని ఆలోచిస్తూ, అంటే మీతో ఎలా బిహేవ్ చేశారు అని చెప్పేసి దాన్ని ఆలోచిస్తూ మీ దగ్గరకు అయితే రావట్లేదు. ఆ పర్సన్ అయితే ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నాడే కానీ, బట్ మీకు మీ దగ్గరికి రావాలి, మీకు చెప్పాలి అంటే ఆ పర్సన్ చెప్పలేకపోతున్నాడు. సో ఆ పర్సన్ ఏమనుకుంటున్నాడంటే మీ దగ్గరకు వచ్చి మాట్లాడి ఈ థింగ్స్ అన్నీ క్లియర్ చేసుకొని సార్ట్అవుట్ చేసి ఆ పర్సన్కి ఎలాంటి ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పేసి ఇందాక చెప్పాను కదా. సో ఇలా క్యాస్ట్ ఇష్యూస్ అండ్ ఇంకా లైక్ ఫినాన్షియల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకోవాలి, ఆ పర్సన్ లైక్ మనసులో ఉన్నదంతా మీతో చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. అతని ఈగో గురించి, అతని బిహేవియర్ గురించి, ఏం చేశాడు, మీతోటి ఎలా ట్రీట్ చేశాడు అని అంతే కదా. అలా ట్రీట్ చేయడానికి, అంత స్టబాన్నెస్గా ఉండడానికి రీజన్స్ ఏంటంటే మేబీ తన ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు, తను చిన్నప్పటి నుంచి ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, తను చిన్నప్పటి నుంచి చూస్తున్న సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు. సో ఈ వీటన్నిటి వల్ల తను ఎలా చేంజ్ అయ్యాడు, ఇలా స్టబార్నెస్గా ఉండడానికి, ఇలా బిహేవ్ చేయడానికి రీజన్స్ ఏంటి అని చెప్పేసి అన్నీ మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. బట్ ఆ ధైర్యం అయితే చేయలేకపోతున్నాడు మీ పర్సను. సో ఇంకా చూద్దాము ఏం చెప్పాలి అనుకుంటున్నాడు అని చెప్పేసి. Universe, please guide me. What are my collectives person wants to tell my collective? Universe, please guide me. What are the things my collectives person wants to tell my collective? Wow, ఇందాక చెప్పాను కదండి, ఆ పర్సన్కి ఉన్న ఇన్సెక్యూరిటీస్ ఇవన్నీ మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాడని. ఆ పర్సన్కి మీ విధంగా చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయండి. ఎందుకంటే నేను ఇందాక చెప్పాను కదా, లైక్ కాస్ట్ డిఫరెంట్ అయి ఉండొచ్చు, మీరు ఫినాన్షియల్గా కొంచెం మంచి పొజిషన్లో ఉండొచ్చు, అండ్ not only that మీ ఇప్పుడు హయ్యర్ సెల్ఫ్ ఎక్కువ పాజిటివ్గా ఉంది, మీరు చాలా గ్రోత్ అయ్యారు, గ్లో అయ్యారు అని చెప్పేసి చెప్పాను కదా. సో అవన్నీ చూసి మీ పర్సన్ ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారు అనమాట. చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి ఆ పర్సన్ని మీరు ఎక్కడ వదిలేస్తారో, వేరే వాళ్ళతో ఎక్కడ లైక్ మ్యారేజ్ చేసుకుంటారు అనేసి, ఒకవేళ మ్యారేజ్ అవ్వకపోతే. అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళైనా కూడా ఆ పర్సన్ని తక్కువ చేసి చూస్తారేమో, ఆ పర్సన్కి వాల్యూ ఇవ్వరేమో అని. సో ఇలా ఇన్సెక్యూరిటీస్ నేను వేరే వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు ఆ పర్సన్ కంటే అన్నట్టు. సో అవన్నీ మీ పర్సన్ మీతోటి షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అంతేకాదండి, నాకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే ఆ పర్సన్కి ఒక హెల్ప్ కావాలి మీ నుండి. అది ఏదైనా కానివ్వండి, అడ్వాంటేజ్ కానివ్వండి, లేకపోతే ఆ పర్సన్ ఇప్పుడున్న సిచ్యువేషన్కి లైక్ ఏంటంటే ఒక మోరల్ సపోర్ట్ కానీ, లేదు అని అనుకుంటే ఫినాన్షియల్ సపోర్ట్ కానీ, అది కూడా కాదు అని అనుకుంటే లైక్ ఏమన్నా తను గ్రోత్ అవ్వడానికి మీ హెల్ప్ కావాలి అని చెప్పేసి తను ఆలోచిస్తున్నాడు. అంతేకాదు స్పిరిచువల్ గ్రోత్లో కూడా మీ హెల్ప్ కావాలి అని చెప్పేసి ఆ పర్సన్ అనుకుంటున్నాడు. అది మీతోటి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. ఎందుకంటే నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే ఆ పర్సన్ మీతో పాటే ఏదో ఒక స్పిరిచువల్ జర్నీని అయితే ఫీల్ అవుతున్నాడు అండి. అది నాకు తెలిసి ఈ పర్సన్కి ఇప్పుడు రియలైజేషన్ వచ్చినట్టుంది. పాస్ట్లో ఇంతగానం ఆ పర్సన్కి రియలైజేషన్ వచ్చినట్టు లేదు, అందుకే మీతోటి అలా బిహేవ్ చేశారు. Whatever it may be, పాస్ట్లో బిహేవ్ చేసిన దానికి ఆ పర్సన్ అయితే ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నాడు. అండ్ మీతోటి ఒక స్పిరిచువల్ జర్నీ ఉందని చెప్పేసి ఈ పర్సన్ నమ్ముతున్నాడు. మీతోటి ఉంటే ఆ స్పిరిచువల్ జర్నీలో ఆ పర్సన్ ముందుకెళ్తాడు అన్నట్టు ఆలోచిస్తున్నాడు. ఆ జర్నీలో మీ సపోర్ట్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. అండ్ అంతేకాదు ఫినాన్షియల్ సపోర్ట్ కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మేబీ ఆ పర్సన్స్ ఫినాన్షియల్గా కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాడేమో, సో మీ హెల్ప్ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. Not only that, mental support, I mean moral support కూడా కావాలి అని చెప్పేసి కొందరు అనుకుంటున్నారు. నాకు ఇక్కడ చాలామంది ఏంటంటే స్పిరిచువల్ పాత్లో మీ సపోర్ట్ కావాలి అన్నట్టు ఎక్కువ చూస్తున్నారు అన్నట్టు అనిపిస్తుంది. అండ్ మీతోటి గ్రోత్ కావాలి అని చెప్పేసి అయితే చూస్తున్నారు. మీతోటి ఒక హ్యాపీ లైఫ్ కావాలి అని చెప్పేసి ఆ పర్సన్స్ ఆలోచిస్తున్నారు. అండ్ not only that, ఆ పర్సన్లో ఉన్న ఫియర్స్, ఆ పర్సన్లో ఉన్న ఇన్సెక్యూరిటీస్ ఇవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకొని దాని నుండి రిలీఫ్ పొందాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు అనమాట. సో మేబీ చిన్నప్పటి నుంచి ఆ పర్సన్కి చైల్డ్హుడ్ వౌండ్స్ ఉండొచ్చు. ఇంకా తను సిచ్యువేషన్స్ ఎలాంటి ఫేస్ చేశారు, చాలా క్రిటికల్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తుండే, తన లోపల చాలా పెయిన్ని పెట్టుకొని ఎవరితోటి షేర్ చేసుకోకుండా ఉన్నట్టు నాకైతే అనిపిస్తుంది. సో అవన్నీ మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాడు. అండ్ ఇక్కడ ఏంటంటే ఆ పర్సన్ మిమ్మల్ని ఒక హీలర్ లాగా చూస్తున్నాడండి. అంటే లైక్ మేబీ మీరు హీలర్ అయ్యిండకపోవచ్చు, బట్ ఆ పర్సన్కి ఏంటంటే ఆ పర్సన్ మీతోటి మాట్లాడితే ఆ పర్సన్కి ఉన్న పెయిన్ అంతా తగ్గుతుంది అన్నట్టయితే ఆ పర్సన్ అనుకుంటున్నాడు. అంతేకాదు మీరు కరెక్ట్గా ఆ పర్సన్కి డెసిషన్ ఇస్తారు అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. సో అది ఎందులోనైనా కానివ్వండి, లైక్ ఏమైనా ఆ పర్సన్ స్టక్ అయితే ఎక్కడైనా సిచ్యువేషన్లో మీరు ఇచ్చే సజెషన్ ఆ పర్సన్కి యూజ్ అయ్యి ఉండొచ్చు పాస్ట్లో.
సో ఆ పర్సన్ అయితే అట్లా చూస్తున్నాడు. సో ఇక్కడ స్పిరిచువల్ గ్రోత్లో కానివ్వండి, ఫినాన్షియల్గా కానీ, మోరల్ సపోర్ట్లో కానీ, ఏదైనా సజెషన్ ఇవ్వడం కానీ, సో అన్నిట్లోనూ ఆ పర్సన్ మీ సపోర్ట్ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. అంటే నెగిటివ్గా కాదండి, సో పాజిటివ్గానే ఆ పర్సన్ మీతోటి మంచిగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. ఇన్ని రోజుల పర్సన్ మీ స్ట్రెంగ్త్ని, మీ కెపాసిటీని ఏమంటారు చూడలేకపోయారనమాట. సో ఈ పర్సన్కి ఇప్పుడు రియలైజేషన్ వచ్చింది, మీరంటే ఏంటి, మీ వాల్యూ ఏంటి ఆ పర్సన్ లైఫ్లో అని చెప్పేసి. సో అందుకే మేబీ మీతోటి ఇవన్నీ షేర్ చేసుకొని తన లైక్ ఇన్ని రోజులు తన పర్సనల్ రిలేటెడ్ ఏమన్నా షేర్ చేసుకోకుండా ఉంటే ఆ పర్సన్ చాలా ఓపెన్ అప్ అయ్యి ఉండకపోవచ్చు మీ దగ్గర అన్నట్టయితే నాకు చూపిస్తుంది. సో ఇప్పుడు ఆ పర్సన్ మీతోటి కంప్లీట్గా ఓపెన్ అప్ అయ్యి తన ప్రాబ్లమ్స్, తన సిచ్యువేషన్, తన చిన్నప్పటి నుంచి ఫేస్ చేసినవి, సో ఇవన్నీ మీతోటి చెప్పి రిలీఫ్ అయితే కోరుకుంటున్నాడు, చెప్పి రిలీఫ్ అవుతాడు అని చెప్పేసి. అండ్ మీతోటి గ్రోత్ అయితే చూస్తున్నాడు అన్ని రకాలుగా, లైక్ ఫినాన్షియల్గా మీరు తనతోటి ఉంటే తన కెరీర్ మంచిగా ఉంటుంది, తను స్పిరిచువల్ పాత్లో గ్రో అవుతాడు. అండ్ మీ మోరల్ సపోర్ట్ అయితే ఉంటే ఆ పర్సన్ ఏదైనా అచీవ్ చేస్తాడు అన్నట్టు. అండ్ ఆ పర్సన్ మీతోటి ఉంటే హీల్ అవుతాడు అని చెప్పేసి కూడా అనుకుంటున్నాడు. సో ఆ పర్సన్ ఇన్ షార్ట్ చెప్పాలంటే మిమ్మల్ని తన లైఫ్లో బ్లెస్సింగ్ అన్నట్టు ట్రీట్ చేస్తున్నాడు. ఇవన్నీ మీతోటి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. బట్ మరి రీజన్ ఏంటో తెలీదు. ఆ పర్సన్ అయితే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి కొంచెం ఆలోచిస్తున్నాడు. అది ఫినాన్షియల్ రిలేటెడ్ అయినా కావచ్చు, ఫ్యామిలీ రిలేటెడ్ అయినా కావచ్చు, లేకపోతే ప్రీవియస్గా మీతోటి బిహేవ్ చేసిన లైక్ మీతోటి చేసిన బిహేవియర్ అయినా కావచ్చు, రీజన్ ఏదైనా కావచ్చు. ఆ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి అయితే కొంచెం భయపడుతున్నాడు. అండ్ నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే ఆ పర్సన్ మీ గురించి చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నాడు ప్రజెంట్. పాస్ట్లో ఎలా ఆలోచించాడో, మీతోటి ఎలా బిహేవ్ చేశారో అనేది మీకు తెలుసు. బట్ ప్రజెంట్ అయితే మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మంచిగా చూస్తున్నారు. అండ్ మీకు మీ హెల్ప్ తనకు కావాలి అన్నట్టయితే చూస్తున్నారు. సో నాకు తెలిసి ఆ పర్సన్ తొందరలో కాంటాక్ట్ చేయొచ్చు మిమ్మల్ని. మిమ్మల్ని బ్యాలెన్స్గా చాలా బ్యాలెన్సింగ్ పర్సన్ అన్నట్టు కూడా చూస్తున్నాడు కాబట్టి మీ తోటి కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి నాకు ఇక్కడ అనిపిస్తుంది. సో ఇవి మీ పర్సన్ మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నవి. అండ్ మీ పర్సన్ లవ్ మెసేజెస్ చూద్దాము. మీ పర్సన్ ఏం చెప్పాలి మీకు, I mean A love messages ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు అనేది అయితే చూద్దాము. సో ఇప్పటివరకు చూసిందంతా ఈ పర్సన్ సిచ్యువేషన్స్ గురించి, ఈ పర్సన్ కావాల్సిన హెల్ప్ గురించి, ఈ పర్సన్కి ఏమేమి మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు, ఇవన్నీ చూసాం కదా. ఈ పర్సన్కి మీ మీద లవ్ ఉందని కూడా చెప్పాను కదా వీడియోలో. సో ఈ పర్సన్ ఏంటంటే మీకు ఏ లవ్ మెసేజెస్ చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు, ఏ లవ్ మెసేజెస్ ఇవ్వాలి అని అనుకుంటున్నాడు అయితే చూద్దాము. సో ఇది అదంతా కదే పాపప్ అయింది. I know I'm the one to blame. So చెప్పాను కదా ప్రీవియస్లో ఈ పర్సన్ మిమ్మల్ని బ్లేమ్ చేశాడు, మీతోటి లైక్ మీకు చేసిన బిహేవియర్ మీకు తెలుసు, నాకు తెలిసి ఇక్కడ మిమ్మల్ని చాలా బ్లేమ్ చేశాడు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. సో అదే ఆ పర్సన్ చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు మీతోటి. And I hope I haven't lost you. So మిమ్మల్ని ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్కి ఇన్సెక్యూరిటీస్ చాలా ఉన్నాయి మీ విషయంలో, మీరు ఎక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతారో తనని అన్నట్టు. సో మేబీ ఆ పర్సన్ అనుకుంటున్నాడు I hope I haven't lost you అని చెప్పేసి చెప్పాలని అనుకుంటున్నాడు. And I need you to need me like I need you. <laughs> Okay, చెప్పాను కదా ఇందాక ఆ పర్సన్కి మీతోటి అవసరం ఉంది. ఆ పర్సన్ ఇదే చెప్తున్నాడు. లైక్ ఆ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తున్నాడు అని అంటే ఆ పర్సన్ లైఫ్లో మీరు పక్కా ఉండాలి అన్నట్టయితే చూస్తున్నాడు. ఉండాలి అన్నట్టు కాదు, అవసరం అన్నట్టు చూస్తున్నాడు అనమాట. ఉండడం వేరు, అవసరం అంటే వేరు. I know you are the one for me. Okay, me person ఏమనుకుంటున్నాడు అని అంటే మీరు తనకి పర్ఫెక్ట్ అన్నట్టయితే చూస్తున్నారు. అంటే ఏంటంటే ఆ పర్సన్ ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా, ఆ పర్సన్ మీకు కరెక్ట్ కాదని ఆలోచిస్తున్నాడు. బట్ ఆ పర్సన్కి మీరు చాలా కరెక్ట్, మీరే ఒక కరెక్ట్ పర్సన్ అన్నట్టయితే చూస్తున్నాడు. ఓకే, మేబీ అది మీరు పాస్ట్లో చూపించిన లవ్ కావచ్చు, మీరు ఇచ్చిన సపోర్ట్ కావచ్చు. సో దానివల్ల ఈ పర్సన్ ఇలా అనుకుంటున్నాడు. I hide who I really from you. So ఆ పర్సన్ ఏమంటున్నా అంటే ఇన్ని రోజులు ఈ పర్సన్ తన ఒరిజినాలిటీని మీ దగ్గర చూపించలేదు, దాచిపెట్టాడు అన్నట్టయితే చూపిస్తున్నాడు. Originality in the sense bad అనే కాదు, నేను ఇందాక చెప్పాను కదా వీడియోలో, ఆ పర్సన్ లైక్ ప్రీవియస్గా ఫేస్ చేసిన సిచ్యువేషన్స్, ఆ పర్సన్ ఎలాంటి పర్సన్ అన్నట్టు మీ దగ్గర హైడ్ చేసి ఆ పర్సన్ అయితే మీతోటి కొంచెం మంచిగా ఉన్నాడు అన్నట్టయితే చెప్తున్నాడు. సో ఆ పర్సన్ మీతోటి తన రియల్ సెల్ఫ్ని చూపించాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాడు, చెప్పాలి, షేర్ చేసుకోవాలి మీతో అన్నట్టయితే. So I want to make things right. Okay, so పాస్ట్లో ఏ సిచ్యువేషన్స్ అయితే జరిగాయో అవన్నిటిని ఆ పర్సన్ సార్ట్ అవుట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాడు. And just say something to me. So నాకు తెలిసి మీరు ఇప్పుడు ఆ పర్సన్ తోటి కాంటాక్ట్లో లేరు అన్నట్టు అనిపిస్తుంది నాకు. కాంటాక్ట్లో లేని వాళ్ళకి మెసేజ్ రెజినేట్ అవుతుంది. సో ఏదో ఒకటి మాట్లాడు అన్నట్టయితే, ఏదో ఒకటి చెప్పు అన్నట్టయితే పర్సన్ అనుకుంటున్నాడు. And bottom of the deck, I don't like when you ignore me. Okay, ఈ పర్సన్కి మీరు ఇగ్నోర్ చేయడం నచ్చడం లేదు. అంటే ఈ పర్సన్ అయితే మీ అటెన్షన్ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నాడండి. సో చెప్పాను కదా, మీ పర్సన్ తోటి మీకు అవసరం ఉంది. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ కరెక్ట్ పర్సన్ అన్నట్టయితే చూస్తున్నాడు. అండ్ ఇప్పుడు మీరు నాకు తెలిసి ఇంకా ఈ పాస్ట్ సిచ్యువేషన్ కంటే, పాస్ట్లో ఉన్నదానికంటే కూడా ఇప్పుడు చాలా గ్లో అయ్యారు, చాలా ఫోకస్గా మీ వర్క్ చేస్తున్నారు. అండ్ చాలా ఎమోషనల్గా ఉండట్లేదు, ఎమోషనల్ని అండ్ మెంటల్ బ్యాలెన్స్ని అయితే చూస్తున్నారు. అంటే ఫెమినైన్ ఎనర్జీని అండ్ మస్కులైన్ ఎనర్జీని మెయింటైన్ చేస్తున్నారు, మీ క్లారిటీగా ఉన్నారు, మీరు సైలెంట్గా ఉన్నారు అని చెప్పేసి చూపిస్తుంది. సో ఆ పర్సన్ అయితే తనని మీరు ఇగ్నోర్ చేయడం నచ్చుతలేదు అని చెప్పేసి అయితే చెప్తున్నాడు. సో ఆబ్వియస్లీ ఇంతకుముందు మీరు పాస్ట్లో మీరు పాస్ట్లో ఎప్పుడు యాక్షన్ తీసుకుంటున్నట్టు నాకు ఇక్కడ అనిపించింది. ఇప్పుడు యాక్షన్ తీసుకోవట్లేదేమో పాస్ట్లో ఉన్నంతగా. అంటే పాస్ట్లో చాలా త్వరగా ఏదైనా జరిగినా గొడవ వచ్చినా కూడా మీరే పోయి సారీ చెప్పడం, మీరే పోయి కాంటాక్ట్ అవ్వడం, సో ఇలా ఒక ఏమంటారు మీ సైడ్ నుంచి ఒక యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి తీసుకునే వాళ్ళు అనేసి చూపిస్తుంది. ఇప్పుడు తీసుకోవడం కొంచెం తగ్గించారో లేకపోతే కంప్లీట్గా మానేశారో అది మీకే తెలియాలి. సో దానివల్ల ఈ పర్సన్ ఏమంటంటే నువ్వు నన్ను ఇగ్నోర్ చేయడం నాకు నచ్చుతలేదు అన్నట్టయితే చెప్తున్నాడు. సో ఇదే అండి మీ పర్సన్ మీతోటి ఏం షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాడు, ఏం చెప్పాలని అనుకుని చెప్పలేకపోతున్నాడు, అండ్ ఈ లవ్ మెసేజెస్ ఏంటి అని చెప్పేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అండ్ వీడియో ఎంతవరకు రెజనేట్ అయింది మీకు అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.